ఆంద్రప్రదేశ్ ప్రభుత్వం చౌక డిపోల ద్వారా నిత్యావసర వస్తువులను పంపిణీ చేయాలి అని నిర్ణయించిన నేపథ్యంలో విశాఖ జిల్లా,గాజువాక ప్రాంతంలో రేషన్ షాప్ డీలర్లతో తహసీల్దార్ శ్రీవల్లి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం డీలర్లు నడుచుకోవాలి అని సూచించారు. ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రోజు ఉదయం, సాయంత్రం వేళల్లో డిపోలు తెరిచి సరుకులు పంపిణీ చేయాలి అని తెలిపారు. 65 ఏళ్ల వయస్సు కలిగిన వృద్ధులకు ఇంటి పట్టునే రేషన్ అందించాలి అని సూచించారు. నిబంధనలను తప్పనిసరిగా పాటించాలన్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అర్హులైన లబ్ధిదారులకు రేషన్ సరుకులు సక్రమంగా అందేలా చర్యలు తీసుకుంటున్నట్లు తహసీల్దార్ తెలిపారు.
అందరు డీలర్స్ ఎవరైతే ఉన్నారో గాజువాక పరిధిలో ఉన్న అందరు డీలర్స్తో మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. సో రేపటి నుంచి వాళ్ళు ఏ విధమైన విధి విధానాలు అనేవి వాళ్ళు ఫాలో అవ్వాల్సి ఉంటుందో ప్రతి ఒక్కటి కూడా వివరించడం జరిగింది. ఈ యొక్క ఎఫ్పి షాప్స్ ఏవైతే ఉన్నాయో అవి మార్నింగ్ 8 నుంచి మధ్యాహ్నం 12 వరకు, అలాగే సాయంత్రం 4 నుంచి 8 వరకు కూడా పనిచేస్తాయండి. ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాల్సిందిగా కోరుతున్నామండి. సో 1 నుంచి 15th వరకు కూడా, ఫస్ట్ తారీఖు నుంచి 15th వరకు కూడా ఈ యొక్క రేషన్ అనేది పంపిణీ చేయబడుతుందండి. ఏ కార్డ్ హోల్డర్స్ ఎక్కడ వారి దగ్గరలో ఉన్న ఈ ఎఫ్పి షాప్ నుంచి వాళ్ళు రేషన్ తీసుకోవచ్చండి. దయచేసి ఈ విషయాన్ని కూడా గమనించగలరు. అలాగే ఈ యొక్క 65 ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళు, అలాగే డిజేబుల్డ్ పర్సన్స్, అంగవైకల్యం ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళు 1 నుంచి 5వ తారీఖు వరకు వాళ్ళు కోరుకుంటే వాళ్ళ ఇంటికి వచ్చి వారి యొక్క రేషన్ అనేది వాళ్ళు పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఎవరికైనా ఏ విధమైన కంప్లైంట్స్ ఉన్నా కూడా వారి యొక్క షాప్ బయట ఉండే బ్యానర్ మీదనే అందరి యొక్క ఫోన్ నెంబర్స్ అవైలబుల్ ఉంటాయి. దయచేసి ఎవరికైనా ఎటువంటి అసౌకర్యం ఉన్నా కూడా దయచేసి చెప్పగలరు. అలాగే ప్రైస్ లిస్టులు, అలాగే అవైలబిలిటీ ఆఫ్ కమ్యూనిటీస్ అన్నీ కూడా వాళ్ళు డిస్ప్లే చేయడం జరుగుతుందండి. అలాగే మీకు ఈ యొక్క కోవిడ్ కొంచెం ప్రబలుతున్న ఈ సందర్భంలో దయచేసి అందరూ కూడా కొంచెం ఈ విషయాన్ని చేసి ఒకేసారి ఎఫ్పి షాప్స్కి వెళ్లకుండా దయచేసి ఈ యొక్క ఫస్ట్ నుంచి 15th వరకు కూడా వాళ్ళు అందుబాటులో ఉంటారు కాబట్టి, రోజుకి 8 గంటలు వాళ్ళు అందుబాటులో ఉంటారు కాబట్టి అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనిస్తూ అతి జాగ్రత్తగా వారి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చిన ఈ యొక్క దీనిని వినియోగం చేసుకోవాల్సిందిగా.